నిన్న యూరోపియన్ దేశాలన్నీ కలిసి భారతదేశంతో ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఈ ఎఫ్టీఏలో భాగంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు వాణిజ్యం అటు ఇటు ఫ్రీగా నేర్పుకునే విధంగా అయితే చాలా వరకు ఒప్పందాలు జరిగాయి. కొన్నింటికి పన్నులు ఉన్నా సరే కొన్నింటికి మాత్రం అలా లేకుండా ఎఫ్టీఏలో భాగంగా ఒక 90% ఇటు నుంచి అటు నుంచి జరుపుకునే విధంగా అయితే ఒప్పందాలు జరిగాయి. ఈ ఒప్పందాలు జరిగిన సమయంలోనే మీడియాతో ఈ ఐరోపా కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా గారు అయితే, నేను కూడా ప్రవాస భారతీయుడిని, నా మూలాలు గోవాలో ఉన్నాయి, మా కుటుంబం అంటే మా నాన్నగారి కుటుంబం ఐరోపా వెళ్ళిపోవడం వల్ల మేము అక్కడ స్థిరపడ్డాం, మేము గోవాలోనే బ్రతికాం. అంటే ఈయన గోవా ఏమొచ్చేసి 1961 డిసెంబర్లో భారత్కి వశమైంది. అంతవరకు కూడా పోర్చుగీస్ కాలనీగా ఉండేది. ఈయనేమొచ్చేసి 1961 జూన్లోనే ఇప్పుడు జన్మించారట. అంటే గోవా భారతదేశానికి వశమైపోవడానికి 5 నెలల ముందు పుట్టారు ఈయన. అంటే అంతకుముందు వీరి కుటుంబం గోవాలో కూడా ఉండేది. అలాగే గోవా కూడా అప్పటి వరకు పోర్చుగీస్లో భాగంగా ఉండేది. 1961లో మనకు వశమైపోయింది. అందుకే మనకి గోవాలో ఆ ఫారిన్ కల్చర్ కనిపిస్తుంది అనమాట. ఆ విధంగా కోస్టా గారు తన ఓఐసి కార్డును అయితే మీడియాకి చూపించారు. Overseas citizen of India card అనమాట. అది ప్రవాస భారతీయులకి ఇస్తుంటారు, మన ప్రభుత్వం ఇస్తుంది. వాళ్ళు ఇక్కడ వచ్చి ఏమైనా చేసుకోవచ్చు, అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి స్థిరాస్తులు సమకూర్చుకోవచ్చు, లేదనుకుంటే ఎన్నిసార్లు అయినా భారత్కి రావచ్చు, వెళ్ళవచ్చు. కాకపోతే వ్యవసాయ భూములు కొనకూడదంట. వ్యవసాయ భూములు కొనకూడదు, ఎటువంటి రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనకూడదు. మిగతాదంతా వాళ్ళు హ్యాపీగా చేసుకోవచ్చు.